ఈనాటి ఈ క్యాడర్ సమావేశానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, మనం అంటే ఇప్పటికే రెండు మూడు సార్లు ఏదో ప్రజా దర్బార్ నిర్వహించాం, కానీ అది అందరినీ పిలిచి అంటే కొన్ని కొన్ని అనివార్య కారణాలు, కొన్ని షెడ్యూల్ వల్ల అవ్వలేదు. ఇక ఈ ఇప్పటి నుంచి మనం ప్రజా దర్బార్ అన్నది నిర్వర్తిస్తుంటాం. దీనికి సంబంధించి అంటే మనకి మన కాన్స్టిట్యున్సీలో చాలా సమస్యలు ఇప్పటికే ఈ గత ఈ పదిహేను నెలలుగా మనం మీరందరూ కూడా నా దగ్గరికి సమస్యలు తీసుకురావడం, మీ ఊరికి సంబంధించింది అయితేనే, మీ ఊర్లో ఉన్న కార్యకర్తలకు సంబంధించింది అయితేనే వాటి గురించి కూడా నా దగ్గర తీసుకురావడం జరిగింది. మనం చాలా వరకు వాటిని సమస్యల్ని పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేయడం కూడా జరిగింది. కొన్ని కొన్ని అంటే మనకి ఎక్కువగా రెవెన్యూ సమస్యలు అన్నది ఉన్నది, అది గవర్నమెంట్ దాని ప్రకారం ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని రెవెన్యూ సమస్యలు అన్నవి మన చేతుల్లో ఉండవు. కొన్ని కొన్ని వాటిని మనం డిపార్ట్మెంట్ వారికి అప్పచెప్పడం, అది అది చేయడం జరుగుతుంది. ఇకపోతే కోర్టు వల్ల కూడా అది యాజ్ పర్ రూల్ గా కొన్ని కొన్ని చట్టపరంగా మనం కూడా వాటికి వాటిని బట్టి మనం ముందుకు వెళ్ళాలి కాబట్టి కొన్ని కొన్ని ఇంకా అలా మనం వాళ్ళకి అప్పచెప్పడం, డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరుగుతుంది. ఇకపోతే నేను ముఖ్యంగా ఈ క్యాడర్ మీటింగ్ ఇప్పుడు ఈరోజు ఈ సందర్భంగా నేను తెలియజేసేది, మనందరం కష్టపడి అందరం కూడా నాతో సహా మీ అందరూ కూడా కష్టపడితేనే ఈ రోజు మనం ఈ స్థానంలో ఉండి మన నియోజకవర్గాన్ని ఇంత మెజారిటీతో నెగ్గించుకుని నన్ను ఇక్కడ నిలబెట్టి మీరు ఇది చేయడం జరిగింది. ఆ కష్టానికి ఫలితం అన్నది పదిహేను నెలలుగా గుర్తించి, అంటే ఒకేసారి అన్నీ చేయలేము, ప్రతి ఒక్కరిని గుర్తించుకుని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఆ సమస్యల్ని కూడా దాదాపు ఈ పదిహేను నెలల్లోనే సీసీ రోడ్లు అయితేనే, గోశాల, ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్ని గ్రామాల్లో కూడా చేపట్టడం జరిగింది. మీరు కూడా మీరు మనం ఆ టైంలో మనంతో పాటు ఉన్న వాళ్ళని, కష్టపడి వాళ్ళని అందరినీ కూడా మనం గుర్తించుకుని అక్కడ మీ గ్రామాల్లో కూడా, ఎందుకంటే రాబోయేది లోకల్ బాడీ వస్తుంది, మీ గ్రామాల్లో మనం అందరూ ఎలా అయితే మీరందరూ అక్కడ కష్టపడి మీ గ్రామం వరకు ఎంత మెజారిటీ తెచ్చుకుని ఈ విజయంలో మీరు కూడా ఒక కారణం అయ్యారు కాబట్టి దాన్ని కూడా మీ అందరూ కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా మీ అందరినీ తెలియజేసుకుంటూ, ఏ సమస్య ఉన్నా ఇందాక చెప్పినట్టు ఈ గ్రీవెన్స్కి వచ్చినప్పుడు మీ వారి యొక్క సమస్యని మీ మీ ద్వారా మీ ఊర్లో ఉన్న కార్యకర్త అయినేమో, ఒక సామాన్య ప్రజలైతేనేమో వారందరినీ మీ ద్వారా తీసుకొచ్చి మనకు ఆ ఆధార్ కార్డు, ఆ సమస్య వినతి పత్రం ఇచ్చినప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని పీజీఆర్ఎస్ లో పెట్టి ఎంతవరకు మనం దాన్ని ముందుకెళ్లాలని ఆలోచించుకుని దాన్ని చేయడానికి, పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. ఇక మీదట.